కాజీపేట ఫాతిమా నగర్ వద్ద నిర్మాణంలో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులను సంబంధిత రోడ్లు భవనాల శాఖ అధికారులతో కలిసి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలించారు. బ్రిడ్జి నిర్మాణంలో జరుగుతున్న పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకుని పనులను వేగవంతం చేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను దృష్టిలో పెట్టుకుని ప్రజా రవాణాకు ఈ ROBను అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నిధులను సత్వరమే మంజూరు చేసి పనులు ప్రారంభించామని తెలిపారు. అయితే అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల పనుల్లో కొంత జాప్యం చోటు చేసుకున్నట్లు చెప్పారు. రానున్న అతి కొద్ది కాలంలోనే కాజీపేట ROB నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు నాగరాజు, అబూబకర్ తదితరులు పాల్గొన్నారు.
ఫాతిమా నగర్ రైల్వే బ్రిడ్జిని త్వరలో కంప్లీట్ చేయాలని ఎన్నో ఆలోచనలతోటి నిధులు, మిగతా పర్మిషన్లు మ్యాక్సిమం మేము తీసుకురావడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే అది రైల్వేకి సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, దానికి మ్యాప్స్ కానీ పర్మిషన్స్ కానీ కొన్ని ఉంటాయి. వాటి దృష్ట్యా కొద్దిగా అదే ఒక్కటే కాకుండా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఛత్తీస్గఢ్లో ఆర్డర్ చేస్తే కానీ అవి రావాల్సిన మ్యానుఫ్యాక్చరింగ్ కాడ వాటి యొక్క కావాల్సిన ఐటమ్స్కు డిలే కావటం జరిగింది. వాటిని ఆ కంపెనీ క్యాన్సిల్ చేసి వేరే వారికి కూడా ఆల్టర్నేట్ ఇచ్చేసి కాంట్రాక్టర్ గారు అన్ని ఇమీడియట్ వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సమ్మక్క సారక్క జాతర లోపటే చేయాలని ఒక టార్గెట్ తోటి మేము ముందుకు వెళ్ళటం జరిగింది. కానీ ఇంకో 2 నెలల, నెల 15 రోజులు డిలే కావటం, ఈ యొక్క స్పేర్ పార్ట్స్ కానీ ఇవి అన్నిటి కూడా రావటం డిలే అవ్వటం వలన ఇదైంది. ఇప్పుడు అన్ని కూడా ఈ వారం 10 రోజులలో కావాల్సినటువంటి మెటీరియల్ని కూడా అన్నీ కూడా వస్తున్నాయి. పని చురుకుగా ప్రారంభించడానికి ఏర్పాటు చేయడానికి పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ అటువంటి మేడారం సమ్మక్క సారక్క జాతర పోయటానికి ట్రాఫిక్ క్లియరెన్స్ కానివ్వండి, కరీంనగర్ నుంచి వచ్చేటి ఎల్కతుర్తి నుంచి అటు నుంచి కూడా అటు డైవర్ట్ చేయడానికి, చింతగట్టు దగ్గర ఉన్న బ్రిడ్జ్ కూడా మన నాగరాజు గారు ఎమ్మెల్యే గారు వారు కూడా ముఖ్యమంత్రి గారిని అడగటం, వారు కూడా ఇవ్వటానికి సిద్ధమవటం, ఇట్లా అన్నింటినీ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు ట్రాఫిక్ భవిష్యత్తులో ఇంకొక 50-60 సంవత్సరాల వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయటం జరుగుతున్నది. అదొక్కటే కాకుండా R&B నుంచి కూడా రోడ్లు వరంగల్కు కాజీపేటకు, నిట్ట నుంచి రైల్వే ట్రాక్ ఎంబటి సిఎస్ఆర్ గార్డెన్స్కి వెళ్ళే విధంగా ఆ రోడ్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక ప్రకారం, ఏదో ఆదల బాధలు ఇదే అది చేసినది కాకుండా ఒక వ్యూహం ప్రకారం దాన్ని ఒక ప్రణాళిక ప్రకారం దాన్ని రూపొందించుకుని ముందుకు పోవాలన్న ఆలోచనతోటే వీటిని ఇలా పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నేను అతి త్వరలో కాజీపేట బ్రిడ్జిని వరంగల్ ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఏర్పాటు చేస్తున్నాను.